మధుమేహం గురించి తెలుసుకోవాల్సిన లక్షణాలు. మధుమేహం ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఆకలితో ఉంటారు. వీళ్ళకి దాహం ఎక్కువ వేస్తుంది. మధుమేహం ఉన్నవాళ్ళు సడన్గా బరువు పెరగడం కానీ, సడన్గా బరువు తగ్గడం కానీ ఉంటుంది. రక్తపోటు పెరగవచ్చు. కాళ్ళు చేతులకి తిమ్మెరలు వస్తాయి. ఒక్కోసారి కళ్ళు తిరిగి కింద పడే పరిస్థితి వస్తుంది. కళ్ళు మెల్లగా పాడవుతూ ఉంటాయి. వీళ్ళు తరచూ యూరినేషన్ అంటే మూత్రానికి వెళుతూ ఉంటారు. పురుషాంగానికి రక్తం సరఫరా కాకపోవడం వలన వీళ్ళకి లైంగిక ఆసక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మధుమేహం ఉన్నవాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా జీవితం అనేది చాలా దుర్భరం అవుతుంది. ఆయుర్వేదంలో చాలా చక్కని మందులు ఉన్నాయి. మీకు తెలిసిన కాకరకాయ, నేరేడుకాయ, వేపాకు రసం, తిప్పతీగ రసం, తులసి ఆకు రసం, ఇలా కొన్ని వనమూలికలు ఉన్నాయి. మరి దాల్చిన చెక్క చూర్ణం, మెంతుల చూర్ణం, త్రిదళాలు చూర్ణం, ఇలా మన ఇంటిలో ఉన్న వస్తువులే ఈ మధుమేహానికి చక్కని మందులు చక్కగా ఉపయోగపడతాయి. మరి ప్రతిరోజు చాలా జాగ్రత్త తీసుకుంటూ జీవించాలి. టీ కాఫీలు తాగడం తగ్గించాలి. చక్కెరకు, తెల్ల బియ్యానికి, మైదాకి దూరంగా ఉండాలి. మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నా నంబర్కి కాల్ చేయొచ్చును.